వాకటం సం కమిషనర్ మంది వైఖరే జిందాబాద్ సీఐటీఓ జిందాబాద్ జిందాబాద్ సీఐటీఓ జిందాబాద్ వర్దిలాలి కార్మికుల ఐక్యత వర్దిలాలి వర్దిలాలి కార్మికుల ఐక్యత వర్దిలాలి వర్దిలాలి పెంచాలి దరకనంగున వేతనాలను పెంచాలి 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 పెరిగిన దరకనంగున వేతనాలను పెంచాలి పెంచాలి దరలు పెరిగినటువంటి దరకన వేతనాలను ఇతర ఇస్తున్నటువంటి ఇస్తున్నటువంటి వేతనాలు వేతనాలు మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో ఇవ్వాలి ఇతర మున్సిపాలిటీ మున్సిపాలిటీలోసిపాలిటీ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి డ్రైవర్లకు వాటర్ పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు వేతనం కనీస వేతనం అమలు చేయాలి ఇతర మున్సిపాలిటీలో సంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి సదస్పేట కానీ సంగారెడ్డి కానీ జోగుపేట కానీ అలానే జైరాబాద్ పట్టణంలో అధిక సంఖ్యలో కార్మికులు ఉన్నారు కానీ ఇక్కడ నలభై మంది కార్మికులు పనిచేస్తున్నారు అందులో వాటర్ వాటర్మేన్లు పది మంది డ్రైవర్లు ఎనిమిది మంది ఉన్నారు కానీ వందల సంఖ్యలో ఉన్నటువంటి మున్సిపాల్లో పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పెరిగినటువంటి ధర కానీ అనుగుణంగా ఈరోజు పెంచి వాళ్ళకి వేతనం అమలు చేస్తున్నటువంటి పరిస్థితుంది కానీ ఇక నారంకేడ్ ప్రాంతంలో అనేక సందర్భాల్లో మా వేతనాలు పెంచాలని చెప్పేసి కార్మికులు అడిగినప్పటికి కూడా ఈ కమిషనర్ కానీ ఇతర అధికారులు మొండి వైఖరి వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇంతకుముందు వేతనాలు ఇతర మున్సిపాలిటీలో అయితే అమలు చేస్తుండ్రో జీవో ప్రకారం అరవై అరవై మూడు జో ప్రకారం ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటి సంఘం తరఫున అడిగితే సిడిఎంఏ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పారు కలెక్టర్కి ఇవ్వమని చెప్పారు కలెక్టర్ కూడా స్పందించిండ్రు వా కలెక్టర్ కూడా కమిషనర్తో మాట్లాడిండు ఇతర మున్సిపాలిటీలో ఇస్తున్నటువంటి ఏ వేతనం ఉందో అది కూడా ఇక్కడ అమలు చేయాలి ఎందుకు అమలు చేయట్లేరు అని కూడా చెప్పింది సార్ మాకు టైం కావాలని చెప్పేసి చెప్పాను కానీ ఇప్పటికీ రెండిళ్ళే గడుస్తూ ఉంది మేము అడిగిన టైం కానీ ఇప్పటి వరకు కమిషనరు వేతనాలు పెంచకుండా ఈరోజు నిర్లక్ష్యంగా వహించడం అన్నటువంటిది సరైన పద్ధతి కాదు ఇప్పటికైనా మార్పు జరగాలి ఈరోజు మీకు లక్షలు జీతాలు ఉంటే సరిపోదు ఈరోజు చిన్న ఉద్యోగస్తులు కూడా వాళ్ళ కుటుంబం వాళ్ళ పిల్లలు పై చదువుల వరకు వెళ్ళాలంటే ఈరోజు కనీసం వాళ్ళకు హైకోర్టే చెప్పింది ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలని చెప్పేసి చెప్పింది మరి అది ఎక్కడ అమలు చేస్తూ ఉన్నారు ఇరవై ఆరు వేలు అడగట్లేం కదా గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కనీస వేతనాలు మేము అయితే హైకోర్టు తీర్పిచ్చిందో దాని ప్రకారం కాకుండా పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పేసి ఆ ప్రభుత్వం చెప్పింది ఆ ప్రభుత్వం కూడా దిగిపోయింది ఈరోజు పద్దెనిమిది నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మరి పద్దెనిమిది నెలలు కావస్తున్నా వీళ్ళు అధికారంలోకి రాకముందు కార్మికుల దగ్గరికి సమ్మెల దగ్గరికి వచ్చి వంట మార్పులు చేసి ఈరోజు వీళ్ళతో పాటు కార్మికులతో పాటే అసలు భోజనాలు చేసి వంట వంట మార్పు దగ్గర వచ్చి హామీలు ఇచ్చినటువంటి పరిస్థితుంది మేము అధికారంలోకి వస్తే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పిన ఇదే ప్రభుత్వం ఈరోజు పద్దెనిమిది వేలు గడుస్తున్నా మరి ఎందుకు అమలు చేయట్లేరు ఈ జియో ప్రకారం ఎందుకు ఇవ్వట్లేరు అనేటువంటిది కూడా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం కాబట్టి రాబోయే రోజులు స్థానిక ఎల ఎలక్షన్లు కూడా ఉన్నాయి దగ్గర ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇప్పుడు కనుక ఇతర మున్సిపాలిటీలో అయితే వేతనాలు అమలు చేస్తున్నారో ఇక్కడ నారంకేడ్ మున్సిపాలిటీలో కనుక అమలు చేయకపోతే స్థానిక ఎన్నికల్లో మీకు వ్యతిరేకత రావడానికి అవకాశం ఉంది కాబట్టి కార్మికులు ప్రధానంగా మీరు కార్మికులు కార్మికులను మీరు బాధ్యతగా చూస్తే కార్మికులు కూడా మీకు బాధ్యతగా చూడాల్సి అవసరం ఉంది కాబట్టి ఇప్పటికైనా స్పందించాలే ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వీళ్ళందరూ కూడా స్పందించి ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి అట్లనే వీళ్ళకు సబ్బులు సరుపులు ఇవన్నీ కూడా ఇవ్వట్లేరు ఓన్లీ కార్మికులకు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు ఓన్లీ సబ్బాయి కార్మికులకు ఇస్తాం వీళ్ళకి ఇవ్వం డ్రైవర్లకు కానీ వాటర్మేన్లకు కానీ చెప్పి చెప్తా ఉన్నారు గతంలో వీళ్ళకి కూడా ఇచ్చేది దాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము వారిని డిమాండ్ చేస్తాను లేని నెల మేము కార్మికులందరినీ ఐక్యం చేసి సమ్మె చేయడానికి కూడా మేము సిద్ధపడతామని చెప్పేసి ఈ రకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం